మిత్రమా అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే మిద్దె తోటలో ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. నీమ్ ఆయిల్ ఇద్దాం అనుకున్నాను పొద్దున్నే వచ్చి, కానీ నీమ్ ఆయిల్ ఇవ్వడానికి అయితే కుదరలేదనమాట. ఇంక ఎండ కూడా స్టార్ట్ అయిపోయింది. ఎండ వచ్చిన తర్వాత మాత్రం నీమ్ ఆయిల్ స్ప్రే చేయడానికి కుదరదు అనమాట. ఇదిగోండి డ్రాగన్ మొక్కలు చూడండి, ఈ స్టేజ్లో అయితే ఉన్నాయి. ఫ్లవరు చాలా మంచిగా వస్తున్నాయి. ఈ స్టేజ్లో మనం మొక్కలకి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే కాయలు అయితే మంచిగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఈ యొక్క పువ్వులు కూడా చూడండి ఎంత మంచిగా ఉన్నాయి, అసలు చాలా అందంగా కనిపిస్తాయి తెలుసా మొక్కలైతే. అవి ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మొక్కలను చూస్తే చాలా చాలా అందంగా కనిపిస్తాయి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కూడా మంచిగా వస్తున్నాయి. మీకు ఇంకొక గుడ్ న్యూస్ కూడా చూపిస్తాను, ఆగండి. ఇదిగోండి ఈ డ్రాగన్స్ కొంచెం పెద్దగా, వాటికంటే పెద్దగా అయినట్టున్నాయి. అన్నీ ఒకేసారి వచ్చినా కొంచెం కొంచెం వేరియేషన్ అయితే ఉన్నాయి. ఇక్కడ మొన్నే మనం వంకాయలు తెంపుకున్నాం, కానీ మళ్ళీ వంకాయలు కనిపిస్తున్నాయి అక్కడక్కడ. అయితే మనము రెగ్యులర్గా వర్షాలు పడినప్పుడు వాటికి పాపము పోషకాలు అయితే సరిపోవు. ఇదిగోండి రెయిన్ లిల్లీస్, నేను వీటిని చూడట్లేదు, ఎంత ముద్దుగా ఉన్నాయి చూడండి. బుజ్జి బుజ్జి కంటైనర్స్లో అయినా మంచిగా వస్తాయి. అయితే మొక్కల కోసం అని అయితే నేను నీమ్ ఆయిల్ తీసుకొచ్చాను. కిందికి వెళ్ళి వచ్చినప్పుడు నీమ్ ఆయిల్లో లిక్విడ్ హ్యాండ్ వాష్, వాటర్ రెండు మిక్స్ చేసి షేక్ చేసి ఇలా తెచ్చేసుకుంటాను. తెచ్చేసుకున్న దాన్ని మళ్ళీ మనం మొక్కలకి ఇచ్చేటప్పుడు వన్ లీటర్కి ఫైవ్ ఎంఎల్ చొప్పున లిక్విడ్ హ్యాండ్ వాష్ అయితే ఇది మిక్స్ చేసుకొని ఇచ్చుకుంటాను అనమాట. ప్రతిసారి మళ్ళీ నీమ్ ఆయిల్ సపరేట్గా, తర్వాత లిక్విడ్ హ్యాండ్ వాష్ సపరేట్గా తెచ్చుకోండి, ఒక్కోసారి మర్చిపోతాను, అందుకని రెండు మిక్స్ చేసి తెచ్చుకుంటాను. తర్వాత మొక్కల కోసం అయితే కాల్షియం తీసుకొచ్చాను. మొక్కలు ఇప్పుడు మంచి కాపు దశలో ఉన్నాయి కదా, ఈ దశలో మనకి మొక్కలకైతే ఈ యొక్క కాల్షియం చాలా అవసరము. ఈ కాల్షియం అంటే ఏంటో కాదు, మనం కోడిగుడ్డు కూర చేసుకుంటాం కదా, వాటి యొక్క కోడిగుడ్డు పెంకులు అనమాట. ఇప్పుడైతే మనకి డ్రాగన్ మొక్కలు అన్నీ కూడా మంచి పూత దశలో ఉన్నాయి కదా, ఈ స్టేజ్లో వాటికి ఇద్దాము. మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉంటాయి. దాంతోపాటు ఇప్పుడు వర్షాకాలం కదా, మనకి వర్షాకాలంలో ఎక్కువగా స్నేల్స్ వస్తూ ఉంటాయి. ఆ యొక్క స్నేల్స్ బెడద కూడా ఉండదు ఇవి వేయడం వల్ల. ఇదిగోండి అంజీర్ మొక్క కూడా మంచి హెల్తీగా ఉంది కదా. పూత దశలో ఉన్నప్పుడు ఏ మొక్కకైనా మనం మంచిగా ఇస్తూ ఉండాలి. ఇది నెక్స్ట్ కాయ వస్తుంది అనుకుంటున్నాను. ఇదిగోండి ఇది కూడా డ్రాగన్ మొక్కకి ఇద్దాము. ఎక్కువ అవసరం లేదు, అన్నింటికి రావాలి కదా, మన దగ్గర ఉన్న దాన్ని బట్టి అడ్జస్ట్ చేస్తూ ఇచ్చేద్దాము. ఇంకోండి అన్ని కాయలు చిన్న చిన్నగా స్టార్ట్ అయిపోతున్నాయి బాగానే. కొన్ని వచ్చాయి, కొన్ని పోతున్నాయి. పోగా మిగిలినవే మనవే, అయ్యే పోతున్నాయి అనుకోవద్దు. మనం చేసే ప్రయత్నం మనం చేస్తూ ఉంటే అవే వస్తాయి. ఇది వచ్చేసి దానిమ్మ మొక్క. ఇంకొక గుడ్ న్యూస్ చూపిస్తాను, వచ్చేసేయండి. బా గోరింటాకు చెట్టు అయితే చాలా బాగా వస్తుంది, కానీ పురుగు వస్తుంది ఈ సీజన్లో.
ఇదిగో పురుగు కూడా స్టార్ట్ అయింది. దీన్ని అయితే కట్ చేసుకుందాము, కాళ్ళకు పెట్టేసుకుందాము. నేను ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాను. ఇదిగోండి ఇది సీతాఫల మొక్క, సీతాఫల మొక్క కూడా ఇచ్చేసుకుందాము. ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, మన బాధని మనుషులు అర్థం చేసుకోకపోయినా మొక్కలు అర్థం చేసుకుంటాయని. ఎన్ని సంవత్సరాలు నేను రోజు పైకి వచ్చినప్పుడల్లా అనుకుంటాను, అబ్బా దీనికి కాయలు వస్తే బాగుండు, సీతాఫల మొక్కకి కాయలు వస్తే బాగుండు అని ఎప్పుడు అనుకుంటాను. ఆ మొక్కతో కూడా అంటే అబ్బా ప్లీజ్ ఆ మొక్కటైనా రావచ్చు కదా సీతాఫలని. నేను పైకి వచ్చి చూసరికి చూసా, అమ్మ ఎంత హ్యాపీగా అనిపించింది అసలు, చాలా సంతోషంగా అనిపించింది. ఇదిగోండి దాంతోపాటు ఇక్కడ కూడా వస్తుంది చూడండి. ఇదిగోండి అలా నేను హ్యాపీగా ఫీల్ అయితే అఖిల మమ్మీ నువ్వు హ్యాపీగా ఫీల్ అవ్వకు, మళ్ళీ తర్వాత అది రాలిపోతే మళ్ళీ బాధపడతావు మమ్మీ, కాయ మంచి పెద్దగా వచ్చేంతవరకు మర్చిపో మమ్మీ దాని గురించి అని చెప్తున్నాను అనమాట. అది నిజమే, నేను ఒకసారి కాయ వచ్చాక రాలిపోయింది అనుకోండి మళ్ళీ మస్తు ఫీల్ అవుతా అనమాట. ఆ విషయం వాడికి తెలుసు కాబట్టి ఆ మాట అన్నాడనమాట. ఇదిగోండి దీనికి వాటరింగ్ చేసుకుందాము, పాపం వాడిపోయినట్టు అయిపోయింది. ఇదిగోండి శంకు పుష్పాలు చూడండి ఎంత ముద్దుగా వస్తే. మనము లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే శంకు పుష్పాలు ఇలా మంచి డార్క్గా పెద్ద సైజులో వస్తాయి తెలుసా, ఎంత మంచిగా అనిపిస్తాయో. చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. నిన్న సీతాఫలం చూసాక అబ్బా అనిపించింది. కిందికి వెళ్ళగానే అఖిల్కి క్లాస్ లీడర్ బ్యాడ్జ్ ఇచ్చాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలకి అలా ఏదైనా అచీవ్ చేస్తే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇదిగోండి ఇవి కూడా మంచిగా చిగురిస్తున్నాయి అనమాట. అయితే ఈరోజు అయితే మనం మొక్కలకి ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఇద్దాము. ఇదిగోండి ఇన్ని కాయలు వస్తున్నాయి కానీ దీనికి ఒక్కటైనా గర్ల్ ఫ్లవర్ అసలు అన్ని బాయ్ ఫ్లవర్స్ వస్తున్నాయి. ఒక్కటైనా గర్ల్ ఫ్లవర్ వస్తే బాగుండు అనుకుంటాను, కానీ రావట్లేదు. ఇదిగోండి దీనికి ఎంత పూత వస్తుందో అంత ఇదిగా రాలిపోతుంది. ఇదిగోండి ఈ యొక్క ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఆ ఫ్లవర్స్ అయితే చాలా బాగా అనిపిస్తాయి. ఇదిగోండి టేబుల్ రోజెస్ పింక్, ఇదిగోండి ఇక్కడ వైట్, ఎంత ముద్దుగా ఉంది అసలు. ఇదిగోండి తోటకూర చూడండి. ఈ యొక్క విత్తనాలు మళ్ళీ ఎక్కడైనా కుండీలో వేసేసామనుకోండి అవి మంచిగా మొలుస్తాయి. ఇది కూడా డ్రాగన్స్ అయితే బాగానే వస్తున్నాయి. అయితే మొక్కలకి నేను ఇప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్ నీమ్ ఆయిల్ ఇద్దామని వచ్చాను, కానీ ఈ యొక్క ఎండ కొట్టేటప్పుడు అయితే నీమ్ ఆయిల్ ఇవ్వద్దు. అదే మునగ చెట్టు చూస్తున్న పూత పురుగు పూత కాదు పురుగు వచ్చిందా లేదో చూసుకోవాల్సిన పరిస్థితిలో ఉంది మన చెట్టు. అంజీర్ అయితే చూడండి ఎంత ముద్దుగా వస్తున్నాయి మంచిగా. అయితే నీమ్ ఆయిల్ అనుకున్నా కానీ నీమ్ ఆయిల్ వద్దు, నీమ్ ఆయిల్ కాకుండా వేరేదేమైనా ఇద్దాము. మన దగ్గర ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అయితే ఉంది.
ఇదిగోండి, ఇదైతే ఫ్రూట్ ఫర్మెంటర్ జ్యూస్ ఉంది. దీన్ని మనము వన్ లీటర్కి ఫైవ్ ఎంఎల్ చొప్పున ఇచ్చుకోవచ్చు. దీన్ని అయితే మనము ఒక బకెట్లో వేసేసుకొని డైల్యూట్ చేసేసుకుందాము. ఇదిగోండి, నిన్న నీమాయిల్ తయారు చేశా కదా, అప్పుడు వచ్చినటువంటి పైన వచ్చినటువంటి వేపాకు ఉంటుంది అదనమాట. దీంట్లో వేసేసుకుందాము. ఫస్ట్ జాన్లో వేసేసుకొని ఫిల్టర్ చేసేసుకున్న తర్వాత స్ప్రే చేసుకుందాం.